ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం 1499 రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, AI మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే 5వ తరగతి లోపు పిల్లలకు కేవలం 999 రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి. Prasad Lab building, 4th floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ఊరికి కన్న నేలకు మేలును చేశాడు. అరే పుట్టినాడు చల్ పుట్టినాడు, అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరే చిచ్చర పిడుగుర దాన కర్ణుడు, రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపము రన్నా, తెనాలి తాలూక రత్నము రన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు, రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపము రన్నా, తెనాలి తాలూక రత్నము రన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, తెనాలి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ జన్మదినోత్సవ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులు వాడవాడలా ఘనంగా జరుపుకున్నారు. TENALI NEWS తరపున ఆయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. బాధ్యతల నిర్వహణలో ఎంతో ఓర్పుగా, నేర్పుగా వ్యవహరించే అనుభవశీలి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ప్రజా పంపిణీ వ్యవస్థను గత పాలకులు పక్కదారి పట్టిస్తే పీడీఎఫ్ మాఫియాపై నాదెండ్ల మనోహర్ కఠినంగా వ్యవహరిస్తున్నారు. మరోవైపు రైతుల నుండి ధాన్యం సేకరించి 48 గంటల్లోగా సొమ్ము చెల్లిస్తున్నారు. బియ్యం, కందిపప్పు, వంట నూనె లాంటి నిత్యావసర సరుకుల ధరలు అదుపులోకి తీసుకురావటం, దీపం 2 పథకం అమలు మహిళలకు సంతోషాన్ని ఇచ్చింది. రాష్ట్ర మంత్రిగా తన కర్తవ్య నిర్వహణను ఎంతో బాధ్యతాయుతంగా నిర్వహిస్తూ రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తున్నారు నాదెండ్ల. మంత్రి నాదెండ్ల మనోహర్కు సుఖ సంతోషాలు, సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాం. మంత్రి మనోహర్ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కుటుంబ సమేతంగా ప్రశాంతంగా గడుపుతున్నారు. తన పుట్టినరోజు స్వామివారి సన్నిధిలో గడపటం తనకు సంతృప్తినిస్తున్నట్లు మనోహర్ చెప్తున్నారు. ఇదిలా ఉంటే తెనాలిలో మంత్రి మనోహర్ పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా జరుపుతున్నారు జన సైనికులు. తొలుత శివాజీ చౌక్లో గుమ్మడి రమేష్ ఆధ్వర్యంలో 60 కేజీల కేకును కట్ చేసి మంత్రి మనోహర్ పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు.
అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో. వర్ధిల్లాలి నాదెండ్ల మనోహరన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన. గ్లాసు గుర్తుకే మన ఓటు, గ్లాసు గుర్తుకే మన ఓటు.
తెనాలి అభివృద్ధి దాత నాదెండ్ల మనోహర్ గారి పుట్టినరోజు సందర్భంగా శివాజీ బొమ్మ సెంటర్లో కేక్ కట్ చేస్తారు. విధంగా అమ్మవారి గుడి ముందు కొద్దిసేపు ఆగిన తర్వాత పానకం, వడపప్పు కూడా పంచుతారు. అవి కూడా అందరూ కూడా వినియోగించుకోవాలి. నాదెండ్ల మనోహర్ గారు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నాదెండ్ల మనోహర్ గారు. నాదెండ్ల మనోహర్ గారు ఆయన ఆ 4 రోడ్లు కానీ, మరలా ఇప్పుడు మాకు మేమందరం ఒకసారి ఎలక్షన్ ముందు కలిసాము. ఆయన కలిస్తే ఆయన మాట ఇచ్చారు, ఈ రోడ్డు అంతా వెడల్పు చేస్తా అన్నారు. మాట ప్రకారమే వెడల్పు చేశారు. ఎంతో మునిస్వామి నాయుడు ద్వారం కూడా తీసేసి మళ్ళీ ద్వారం కట్టిస్తానన్నారు. అందుకని ఆయనకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ విధంగా అన్ని ప్రదేశాల్లోనూ అన్ని విధాల అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి ఆయన అభివృద్ధి ప్రదాత అయ్యారు. అదే కాకుండా నాదెండ్ల మనోహర్ గారు అంటేనే ఆయనకి ఏమి కూడా ఇష్టం ఉండదు. అంత ప్రజలకు అభివృద్ధి చేయాలి, ప్రజలకు మేలు ఎట్ట చేయాలి, ప్రజలకు ఏ విధంగా సంక్షేమ పథకాలు అందించాలి, ప్రజలతో ఎలా మమేకం అవ్వాలి అనే ఆలోచనే ఉంటుంది. అట్లాంటి మహానుభావుడు ఎంతో కొంతమంది ఉంటారు. వారందరూ కూడా ఇలా జనంతో మమేకమయ్యి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ జనం ముందుకు తీసుకెళ్ళటానికి మంచి అవకాశం ఉన్నట్టుగా మన మనోహర్ గారిని ఇక్కడ మినిస్టర్గా చేయటం దానికి మనందరం కూడా సంతోషించదగ్గ విషయం. మనోహర్ గారు అంటేనే అభివృద్ధి, ఆయన అభివృద్ధి ప్రదాతగా పేరొందినారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
మన తెనాలి శాసనసభ్యులు, రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మాత్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ శివాజీ చౌక్లో గుమ్మడి రమేష్ గారు, అడపాల నాగేశ్వరరావు వారి మిత్ర బృందాలు అందరూ కలిసి ఇక్కడ కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం, వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దామని చెప్పి వీరందరూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రజలు అందరూ జన్మదినం శుభాకాంక్షలు తెలియజేయాలని ఆయన ఈరోజు హైదరాబాద్లో ఉన్నారు యాక్చువల్గా. కానీ ప్రజలందరూ కూడా అభివృద్ధికి ఆయన తొలి అడుగు వేస్తూ తెనాలి పట్టణాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు. కాబట్టి వారు మరిన్ని జన్మదినాలు మరింత ఆరోగ్యంగా జరుపుకోవాలని చెప్పి, అదే సందర్భంలో ఈ తెనాలి పట్టణానికి ఎంతో కాలంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారంలో ఆయన వేస్తున్నటువంటి అడుగులు విజయవంతం అయ్యి ఈ తెనాలి ప్రాంతం డెల్టా మరింత అభివృద్ధి చెందాలని చెప్పి వారి పుట్టినరోజుకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ముద్దు బిడ్డడై ఉన్న ఊరికి కన్న నేలకు మేలును చేశాడు. అరె పుట్టినాడు చల్ పుట్టినాడు, అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరె చిచ్చర పిడుగుర దాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపము రన్నా తెనాలి తాలూక రత్నము రన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి.
ఇది ఇలా ఉంటే తెనాలి కేంద్ర కార్యాలయంలో శ్రీరామనవమి సందర్భంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం మంత్రి మనోహర్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు.
ఏ అడిగిన వారికి లేదనకుండా వరములనిచ్చే వరదుడు రన్నా, వరములనిచ్చే వరదుడు రన్నా, వరములనిచ్చే వరదుడు రన్నా. బీద సాదలను ఆదరించే పేదల పాలిట పెన్నిదాయరా, పేదల పాలిట పెన్నిదాయరా, పేదల పాలిట పెన్నిదాయరా. గడప గడపకు,
శ్రవణీచర్యం చన్నమలగోత్రోద్భవస్య భాస్కర్రావు నామధేయస్య యజమానస్య కుమారస్య చన్నమలగోత్రోద్భవస్య మనోహర్ నామధేయస్య ధర్మసమేతస్య మనోహరం నామధేయస్య ప్రథమకుమారస్య మిథుల్ నామధేయస్య ద్వితీయకుమారస్య లలిత్ నామధేయస్య సహకుటుంబానాం క్షేమస్థైర్యధైర్య విజయాభయ ఆయురారోగ్య ఐశ్వర్యావృత్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ప్రసాద ఫల సిద్ధ్యర్థం మనస్సంకల్ప ప్రసాద ఫల
దాన కర్ణుడు రూపవంతుడు గడప గడపకు ముద్దు బిడ్డడు పేద గుడిసెల దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల
తెనాలి మండలం కొలకలూరు గ్రామంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పుట్టినరోజు సందర్భంగా నిరుపేదల కోసం ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి కారకులైన కన్నెగంటి మురళి తదితర పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు. నేత్ర చికిత్సలు చేయించుకున్న వారు మంత్రి మనోహర్కు కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలిపారు.
మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు గడప గడపకు ముద్దు బిడ్డడు పేద గుడిసెల దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే.
ఆంధ్రప్రదేశ్కి ప్రీతమ నేత. 2004 నుంచి చూసుకుంటే తెనాలి ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో అభివృద్ధికి చిరునామాగా ఎదిగినటువంటి మహానేత, ప్రస్తుత ఆంధ్ర రాష్ట్రం యొక్క సివిల్ సప్లైస్ మంత్రిగారైనటువంటి నాదెండ్ల మనోహర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కొలకలూరు గ్రామంలో మాకు అత్యంత ఆప్తులైనటువంటి ఫార్చ్యూన్ రియల్టర్స్ అధినేత అయినటువంటి కన్నెగంటి మురళీకృష్ణ గారు మరియు గ్రేస్ ఫౌండేషన్ అధినేత అయినటువంటి డాక్టర్ కైతేపల్లి షాలేం రాజు గారి వారి సహకారంతో మరి Maxi Vision super speciality hospital Vijayawada మరియు న్యూక్లియర్ ఆప్టికల్స్ తెనాలి వారిచే ఉచిత వైద్య శిబిరాన్ని ఈరోజు కొలకలూరులో నిర్వహించుకోవటం, మరి అది కూడా మా ప్రీతమ నేత జన్మదినాన్ని పురస్కరించుకొని మరి కొంతమంది పేదలకు ఉచితంగా ఈ వైద్యాన్ని అందించాలనే సదుద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని తలపెడతాం మాకెంతో గర్వకారణంగా ఉంది. మనోహర్ గారిని చూసుకుంటే 2004 నుంచి తెనాలి ప్రాంతాన్ని మరి రోడ్లు కానివ్వండి, బిల్డింగ్లు కానివ్వండి, మరి ముఖ్యంగా కృష్ణా జలాలను తీసుకొచ్చినటువంటి అపర భగీరథులు మా మంత్రి గారు. ప్రస్తుతం చూసుకుంటే మా కొలకలూరికి మధ్యలో కన్స్ట్రక్షన్లో ఆగిపోయినటువంటి ఫ్లైఓవర్ని మరి సారు వచ్చాక మరలా దాన్ని నిర్మించి మా అందరికి మంచి ప్రయాణ సౌకర్యాన్ని కల్పించినటువంటి మా మహానేత. అదే రీతిగా మరి మా ప్రతి గ్రామంలోనూ దళితవాడలో మొత్తము సిమెంట్ రోడ్లు వేయించినటువంటి మహానేత. గతంలో మేము 25 సంవత్సరాల నుంచి కూడా ఏ రోజు కనీ విని ఎరుగని రీతిలో మరి డెవలప్మెంట్ని సార్తోనే 2004 నుంచి చూసాం. మరి ముఖ్యంగా మా గ్రామంలో మరి చాలా పెద్ద గ్రామం కొలకలూరు, అలాంటి గ్రామంలో ఆరోగ్య సదుపాయానికి సరైన వసతి హాస్పిటల్ లేని క్రమంలో మనోహర్ గారు మాకు స్పీకర్గా అయిన వెంటనే సార్కి మేము ఒక రిక్విజిషన్ ఇవ్వటం జరిగింది. గతంలో మేము 25 సంవత్సరాలు గత ఎమ్మెల్యేలకి మేము ఈ రిప్రజెంటేషన్ పిహెచ్సి కోసమని ఇచ్చినప్పటికీ ఎవరు పట్టించుకోని తరుణంలో మరి మనోహర్ గారు చొరవ తీసుకొని మా యొక్క ఈ గ్రామాన్ని గుర్తించి వెంటనే పిహెచ్సిని మరి కొలకలూరులో నిర్మించడం అనేది చాలా గర్వకారణం అనేది మేము నిర్భయంగా చెప్పుకుంటున్నాం.
నాదెండ్ల మనోహర్ గారి జన్మదినం సందర్భంగా తెనాలి మండల కొలకలూరు గ్రామంలో షాలేంరాజు గారు, సుద్దపల్లి మురళీ గారు మరియు వారి మిత్ర బృందం అందరూ కలిసి వారి గ్రామానికి మనోహర్ గారు అనేక మంచి అభివృద్ధి కార్యక్రమాలతోటి చేసి ఆ గ్రామాన్ని అభివృద్ధిలో ఉంచారని చెప్పి గుర్తుగా ఈరోజు ఇక్కడ నేత్ర వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఎందుకంటే వారు అభివృద్ధి చేయాలని చెప్పి ప్రభుత్వ విధుల్లో భాగంగా వాళ్ళు అభివృద్ధి చేశారు. కానీ అది గుర్తుంచుకుని వారి జన్మదినాన వీళ్ళు ఒక నేత్ర వైద్య శిబిరాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. మనం పొందిన దాన్ని గుర్తుంచుకొని వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరింత అభివృద్ధి చేయడానికి వారికి ఇది ప్రోత్సాహకంగా వీళ్ళు చేస్తున్నారు. ఇదే సందర్భంలో తెనాలి పట్టణం, కొల్లిపర మండలం, తెనాలి మండలంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక అనేక అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ముఖ్యంగా రోడ్లు, ఇన్నాళ్ళు ఈ రోడ్డు కనెక్టివిటీ గత 5 సంవత్సరాల్లో తీవ్రంగా దెబ్బతింది. ప్రస్తుతం అన్ని రోడ్లు కూడా రిపేర్లు చేసి అందుబాటులోకి తీసుకొచ్చారు. త్వరలోనే గ్రామాలన్నింటిలో కూడా సిమెంట్ రోడ్ల నిర్మాణం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఉన్న పంచాయతీరాజ్ శాఖ ద్వారా నిర్వహిస్తున్నారు. మిగతా ఏవైతే మంచినీరు, రోడ్లు, విద్యకి మంచి ప్రాధాన్యత ఇచ్చి మనకి అందుబాటులో ఉన్న అమరావతిని అభివృద్ధి చూపించడం వలన మన ప్రాంతం మొత్తం అభివృద్ధి చెందుతుందని, ఆ విధంగా అభివృద్ధి చేయడానికి వారికి అవసరమైన శక్తి ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇది ఇలా ఉంటే జెట్టి గుణ ఆధ్వర్యంలో గాంధీ చౌక్ సెంటర్లో మంత్రి మనోహర్ పుట్టినరోజు సందర్భంగా తాపీ పని వార్లకు అల్పాహార విందు ఏర్పాటు చేశారు.
అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. వర్ధిల్లాలి నాదెండ్ల మనోహరన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన. ఓ రెండు సార్లు ఎమ్మెల్యేగా ప్రజలకు ఎంతో సేవ చేసెరా, ప్రజలకు ఎంతో సేవ చేసెరా, ప్రజలకు ఎంతో సేవ చేసెరా. సభాపతిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు సేవ చేసెరా, ఆంధ్రప్రదేశ్ కు సేవ చేసెరా, ఆంధ్రప్రదేశ్ కు సేవ చేసెరా. పుట్టినాడు చల్ పుట్టినాడు, అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరచిచ్చర పిడుగుర దాన కర్ణుడు, రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా, తెనాలి తాలూక రత్నమురన్నా.
సరఫరాల మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు. వారు మరిన్ని ఉన్నత పదవులు ఆశించాలని, ఆ భగవంతుడు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. వారి పుట్టినరోజు సందర్భంగా గాంధీ చౌక్లో భవన కార్మికుల కోసం అల్పాహార విందు ఏర్పాటు చేయటమైంది. జన సైనికులు, వీర మహిళలు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. మరొకసారి నాదెండ్ల మనోహర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఇది ఇలా ఉంటే తెనాలి గాంధీ చౌక్ సెంటర్లో మంత్రి నాదెండ్ల మనోహర్ పుట్టినరోజు సందర్భంగా బండి చైతన్య, తోట దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో పందిళ్లలోకి వస్తున్న భక్తులకు 25,000 ఐస్ క్రీం కప్పులను పంపిణీ చేశారు.
తెనాలి నేల కొరకు పుట్టినవాడు నాదెండ్ల, తేనెలులికే కమ్మదనం మనోహరన్నా. తెలుగువారి గౌరవానికి నిండుదనం నాదెండ్ల, మచ్చలేని చంద్రుడమ్మ మనోహరన్నా. ఓ పేదలంటే ప్రాణము, ప్రజల కొరకే పయనము, మాట ఎంత స్వచ్ఛము, మనసు బంగారము. నాదెండ్ల అంటే నిధి, నాదెండ్ల అంటే ఖ్యాతి, నాదెండ్ల అంటేనే నమ్మకమురన్నా.
మనోహర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తెనాలి పట్టణ ప్రజలకు 25,000 ఐస్ క్రీముల కప్పులు మనం పంచుతున్నామండి. సార్ గారు చల్లగా ఉండాలని చెప్పని ఆ దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అదేవిధంగా కార్పొరేషన్ డైరెక్టర్ కురగంటి రఘురామయ్య ఆధ్వర్యంలో వైకుంఠపురంలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మంత్రి నాదెండ్ల మనోహర్ పుట్టినరోజు సందర్భంగా జన సైనికులు, వీర మహిళలు 100 కొబ్బరికాయలు కొట్టి మంత్రి మనోహర్ కుటుంబ సభ్యుల పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నాదెండ్ల అంటేనే నమ్మకమురన్నా, ఓ నాదెండ్ల అంటే న్యాయం, నాదెండ్ల అంటే ధర్మం, నాదెండ్ల అంటే సేవా భావం మాయన్న, నాదెండ్ల మనోహరన్న అండా దండన్నా. ఆ నాదెండ్ల భాస్కర్ రావు లలితమ్మల కడుపు పంట, తండ్రికి తగ్గ తనయుడా తల్లికి ముద్దు బిడ్డ, నీతో ఏడడుగులు ఏసినట్టి మనోహరమ్మ, నీ గెలుపుకు ఊతమయ్యి కదిలిన మా బుజ్జమ్మ. నాదెండ్ల వారసత్వ సంపదలు లలిత్ మిథుల్ రామలక్ష్మణుల కన్న సీతారాములు మీ. ఓ అపదన్న వాళ్లకు అయిన వాళ్ళు అవుతారు, నాదెండ్ల వనములోన బృందావనం మీ ఇల్లు. నాదెండ్ల అంటే నిధి, నాదెండ్ల అంటే ఖ్యాతి, నాదెండ్ల అంటేనే నమ్మకమోరన్నా, నాదెండ్ల అంటేనే నమ్మకమోరన్నా. ఓ నాదెండ్ల అంటే న్యాయం, నాదెండ్ల అంటే ధర్మం, నాదెండ్ల అంటే సేవా భావం మాయన్న, నాదెండ్ల మనోహరన్న అండా దండన్నా. తెలంగాణ గడ్డ మీద అభ్యుదయం నేర్చినారు, తెలుగు రాష్ట్ర అభ్యున్నతిలో భాగమైనారు. జనులకు సంక్షేమానికి వారధి మా మంత్రి గారు, అవినీతి అక్రమాలకు తావివ్వని మీ తీరు. పేదల పక్షమే ఉంటాడు మనసారు, చేయందించుటలో మీకెవరు సాటి లేరు. గెలుపు ఓటములకు అదరని బెదరని నైజం, చేస్తారు విలువలతో కూడినట్టి రాజకీయం. నాదెండ్ల అంటే భవిత, నాదెండ్ల అంటే చరిత, నాదెండ్ల మనోహరన్న అందరి వాడన్నా, నాదెండ్ల మనోహరన్న అందరి వాడన్నా. ఓ నాదెండ్ల అంటే న్యాయం, నాదెండ్ల అంటే ధర్మం.
ఇదిలా ఉంటే జనసేన ప్రధాన కార్యాలయంలో మంత్రి మనోహర్ పుట్టినరోజు సందర్భంగా 120 కేజీల భారీ కేక్ ఏర్పాటు చేశారు. పెద్ద సంఖ్యలో జనసేన కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొని కేక్ కట్ చేసి నాదెండ్ల మనోహర్కు హ్యాపీ బర్త్డే టు you అంటూ నినాదాలు చేశారు. అంతేకాదు, పేద మహిళలకు చీరల పంపిణీ కూడా చేశారు. ఈ సందర్భంగా నాదెండ్ల పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంట్స్లో గెలుపొందిన విజేతలకు బహుమతి ప్రదానోత్సవం కూడా నిర్వహించారు.
అందరి వాడన్నా.
నాదెండ్ల అంటే న్యాయం, నాదెండ్ల అంటే ధర్మం, నాదెండ్ల అంటే సేవా భావం మాయన్న, నాదెండ్ల మనోహరన్న అండా దండన్నా. తెనాలి నేల కొరకు పుట్టినవాడు నాదెండ్ల, తేనెలులికే కమ్మదనం మనోహరన్నా. తెలుగువారి గౌరవానికి నిండుదనం నాదెండ్ల, మచ్చలేని చంద్రుడమ్మ మనోహరన్నా. ఓ పేదలంటే ప్రాణము, ప్రజల కొరకే పయనము, మాట ఎంత స్వచ్ఛము, మనసు బంగారము. నాదెండ్ల అంటే నిధి, నాదెండ్ల అంటే ఖ్యాతి, నాదెండ్ల అంటేనే నమ్మకమోరన్నా, నాదెండ్ల అంటేనే నమ్మకమోరన్నా.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార పౌర శాఖ మాత్యులు, జనసేన పార్టీ పిఎస్సి చైర్మన్, అలానే తెనాలి నియోజకవర్గ శాసనసభ్యులు, మా అందరి ప్రియతమ నేత శ్రీ నాదెండ్ల మనోహర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు తెనాలి నియోజకవర్గం మొత్తం ఒక పండగ వాతావరణంలో ఉదయం నుంచి అనేక కార్యక్రమాలు చేపడుతూనే ఉన్నారు జన సైనికులు. అలానే మీరు చూసుకుంటే కనుక ఉదయం నుంచి కూడా పూజా కార్యక్రమాలు చేశారు. మా డైరెక్టర్ రఘురామయ్య గారి ఆధ్వర్యంలో వైకుంఠపురం దేవస్థానంలో కొబ్బరికాయలు కొట్టాము. అట్లానే భగవంతుని కోరుకుంటూ నాదెండ్ల మనోహర్ గారికి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకున్నాము. అంతేకాకుండా ఇవాళ కనుక మీరు తీసుకుంటే ఈరోజు సాయంత్రం తెనాలి నియోజకవర్గ వేదికగా ఈ మన పార్టీ ఆఫీసులో 61 కేజీల కేక్ని ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. కార్యకర్తలు, నాయకులు, జన సైనికులు అందరూ వేలాదిగా పాల్గొని ఈ పండుగ వాతావరణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి తమ యొక్క అభిమానాల్ని నాదెండ్ల మనోహర్ గారి మీద ఏదైతే ఒక అభిమానం ఉందో ఆ అభిమానాన్ని ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్తలు చాటుకున్నారు. అలానే రానున్న రోజుల్లో తెనాలి నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధిలో ముందంజకు తీసుకెళ్తారని నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ఆయన తెనాలి నియోజకవర్గం మీద ఒక ప్రత్యేక దృష్టిని ఏర్పాటు చేసి జిల్లాలోనే నియోజకవర్గాన్ని ప్రప్రథమంగా ఉంచాలనే ఒక ధీటైన ప్రణాళికతో ఆయన ముందుకు అడుగులు వేస్తున్నారు. రానున్న రోజుల్లో గత 3 రోజుల నుంచి నాదెండ్ల మనోహర్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని జనసేన పార్టీ ఆధ్వర్యంలో యువత అందరూ కూడా క్రికెట్ పోటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఎవరైతే గెలిచారో వాళ్ళకి, వాళ్ళతో పాటు రన్నర్స్కి ఇద్దరికి కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది పార్టీ ఆఫీస్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన, అట్లానే ఈ కార్యక్రమం విజయవంతం అవటానికి కారకులైన మా యొక్క జన సైనికుల నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో మనోహర్ గారు మరింత ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటూ తెనాలి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఆయన ధీటైన ప్రణాళిక రూపొందించారని మేమందరం కూడా విశ్వసిస్తూ మనోహర్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై జనసేన, జై నాదెండ్ల, జై పవన్ కళ్యాణ్.
కాగా తెనాలి మండలం నందివెలుగు గ్రామంలోని వృద్ధాశ్రమంలో నాదెండ్ల మనోహర్ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని నన్నపనేని బసవపున్నయ్య ఏర్పాటు చేశారు. అంతేకాదు, తెనాలి మండలం ఎరుకులపూడి గ్రామంలో మంత్రి మనోహర్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.